అందరికీ నమస్కారం. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రోత్సహించండి. నాలుగు మంచి మాటలు అందించటానికి నాకు అవకాశం కల్పించండి. అమ్మ నా చిన్ననాడు గోరుముద్దలతోటి నన్ను లాలిస్తూ, ఆడిస్తూ, చందమామను చూపిస్తూ తినిపించింది తన గోరుముద్దలను. సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూపిస్తూ, ఆడిస్తూ, అరుగో చంద్రుడు అంటూ, చందమామ రావే జాబిల్లి రావే అంటూ తన గోరుముద్దలతోటి నన్ను నా పొట్టని నింపి తనేదో తింటున్నట్టుగా ఫీల్ అయింది అమ్మ. అదే కాదండోయ్, బడికి వెళ్ళేటప్పుడు తనే నా పుస్తకాలన్నీ కూడా మోసుకొస్తూ ముందుకెళుతూ తన భుజం మీద ఎక్కించుకుని తన సంకలో చేర్చుకుని ముందుకు తీసుకెళ్ళింది అమ్మే. అదేవిధంగా ఎప్పుడైనా సరే మనకు పాఠాలు బోధించే గురువుగారు ఏమన్నా అన్నట్లయితే అమ్మ దగ్గర ఫిర్యాదు చేసేవాడిని. అమ్మ అనేది అఆలు ఇఈలు నీకు రావటమే కాదు, అవి గుండ్రంగా రాయటము, తప్పులు లేకుండా రాయటం కూడా నేర్చుకో, అందుకే గురువుగారు అన్నారు. కాబట్టి బాధపడకు నాన్న, గురువుగారు చెప్పింది విను. అక్షర జ్ఞానం గురువుతోటే వస్తుంది, విజ్ఞానము తల్లిదండ్రులతోటే వస్తుంది, మంచి నడవడిక తల్లిదండ్రులతోటే వస్తుంది అంటూ బోధించింది అమ్మ. అమ్మ అమ్మే కదా. తను మన కడుపు నిండిన తర్వాత మాత్రమే తను తింటుంది. కాబట్టి అమ్మ ఎంతో విశాలమైన హృదయము కలదనేది అభిప్రాయం. అమ్మకి ఆ పదానికి అవధులు లేవు. అమ్మ చాలా నిర్మలమైన మనస్తత్వంతో ఉంటుంది. ఎంతసేపు తన బిడ్డల గురించి ఆలోచన చేస్తుంది. పెద్దోడా అంటూ మన అన్నయ్యని పిలిచి, వీడి కొద్దిగా ఆలనా పాలనా చూడు, నేను వంట చేసుకుంటాను అంటుంది. అంతే, అన్నయ్య మనల్ని హక్కును చేర్చుకుంటాడు, ఆడిస్తుంటాడు, చక్కట మనల్ని ముందుకు నడిపిస్తుంటాడు, బుడి బుడి అడుగులతోటి నడిపిస్తాడు, నవ్విస్తాడు, కవ్విస్తాడు, ఏడిపిస్తాడు కూడా అతనే అన్నయ్య. అయినను కూడా మనం ఏడుస్తుంటే తనకే బాధ వస్తున్నట్టుగా వెంటనే తన భుజంలోకి తీసుకుంటాడు, మనల్ని ఆడిస్తాడు. అతనే అన్నయ్య. అన్నయ్య చాలా విలువైన వ్యక్తి మన జీవితంలో. అదేవిధంగా ఆకలేస్తుంది అమ్మ అంటే, నాన్న నేను పనిలో ఉన్నాను, అక్క అన్నం పెడుతుంది అంటూ బంధాలను, కుటుంబ బంధాలను మోస్తున్నటువంటి భావాన్ని మనలో కల్పించాలన్న ఉద్దేశంతో అమ్మ అక్క అన్నం పెడుతుంది, వెళ్ళు నాన్న అంటూ అమ్మ బాబుకి అన్నం పెట్టమ్మా అంటూ అక్కకి చెప్తుంది. అక్క వెంటనే వచ్చి దా తమ్ముడు అంటూ చెయ్యి పట్టుకొని వంటగదిలోకి తీసుకెళ్ళి ఏమి తింటావు, ఏమి కావాలి నీకు అంటూ చక్కటి మనకు కావలసినటువంటి రుచికరమైన భోజనాలకి, అంతకుముందు అమ్మ ఇది తింటే మనకు జలుబు చేస్తుందనో వేరే విధమైన వస్తుందనో ఆలోచన చేసినప్పుడు.